అందరికీ నమస్కారం జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం ఈరోజు భాదృపద మాసపు శుక్రవారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధతో వినే ముందు మనకు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి ఆ సమస్యలను తొలగించుకునేందుకు మనం ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా మన గురించి మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం గురించి చాలా చక్కని పరిహారం అయితే తెలియజేస్తారు అంటే ప్రేమ పెళ్ళి ఉద్యోగం ఇలా మనకు ఏ సమస్య అయితే మనను బాధిస్తుందో ఆ సమస్యను బట్టి పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ మనకు తగినటువంటి పరిష్కారం అయితే వారు తప్పకుండా శాశ్వతమైనటువంటి మార్గాన్ని చూపిస్తారు వారి ఫోన్ నెంబర్ డబల్ నైన్ డబల్ సిక్స్ డబల్ సిక్స్ వన్ సెవెన్ టూ సిక్స్ చాలా నమ్మకమైనటువంటి గురువుగారు ఒకసారి ప్రయత్నించి చూడండి ఇక ఈ శుక్రవారం రోజున తప్పకుండా వినవలసినటువంటి తులసీదేవి యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం పూర్వం ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు ఒక శుభముహూర్తమున తులసి అనే ఒక పుత్రిక జన్మించింది ఆమె ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది తల్లిదండ్రులు ఆమెను ఎంతో గారాభంగా పెంచి పెద్ద చేస్తారు ఆమె తన ఆటపాటలతో వారిని ఎంతో చక్కగా మురిపిస్తూ ఉండేది అలా కొంతకాలానికి ఆమెకు యుక్త వయసు వస్తుంది అతిలోక సౌందర్యవతిగా రూపొందినటువంటి ఆమెకు తగినటువంటి వరుడి కోసమై ఆ తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలు పెడతారు తల్లిదండ్రుల ప్రయత్నం తెలుసుకున్నటువంటి తులసి తాను సాక్షాత్తు శ్రీమన్నారాయణుని తప్ప వీరెవరినీ కూడా వివాహం చేసుకోనని చెప్పి తెలియజేస్తుంది ఆమెకున్నటువంటి దృఢ సంకల్పానికి ఆ దంపతులు ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని వివాహమాటం అంత తేలిక్ కాదని ఆమెకు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తారు కానీ ఆమె ఏమాత్రం చెలించదు తాను తప్పకుండా ఆ స్వామినే పరిణయం మాడతానని చెప్పి అడవికి వెళ్ళి ఘోరమైనటువంటి తపస్సు చేయడం ప్రారంభిస్తుంది ఆ విధంగా అకుంఠితమైనటువంటి దీక్షతో తులసి చేస్తున్నటువంటి తపస్సుకు ముల్లోకాలు తలడిల్లిపోతాయి దేవతలందరూ కూడా భయకంపితులవుతారు అలా వారందరూ కూడా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి స్వామి భూలోకంలో తులసి చేస్తున్నటువంటి తపస్సు వలన సర్వలోకాలు కంపిస్తున్నాయి తమను దయతలచి ఆమె అభీష్టం ఏమిటో అడిగి ఆ కోరిక ఏమిటో తీర్చి ఆమె తపస్సు విరమించే విధంగా చూడవలసింది అని వేడుకుంటారు అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై తులసి నీకేం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు తులసి బ్రహ్మదేవుడితో ఇలా అంటుంది తండ్రి సర్వలోకాలను సృష్టించేటటువంటి మీ దర్శనంతో నా జన్మధన్యమైంది నాకు శ్రీమన్నారాయణుడే భర్త అయ్యే విధంగా అనుగ్రహించండి శ్రీ మహావిష్ణువును తప్ప వేరెవరినీ కూడా నేను వివాహమాడను కాబట్టి నా ఎందు దయ ఉంచి నన్ను కరుణింపవలసింది అంటూ తులసి బ్రహ్మదేవుడితో చెబుతుంది అప్పుడు బ్రహ్మదేవుడు ఆమె కోరిక అతి త్వరలోనే నెరవేరుతుందని చెప్పి శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో శంఖచూడు అనేటటువంటి వరుడు జన్మించాడని అతనే తులసిని వివాహం ఆడగలడని చెప్పి అంతర్ధానమవుతాడు అలా బ్రహ్మదేవుడు వరం ఇచ్చినట్లుగా కొన్ని రోజుల్లోనే తులసి శంఖచూడుల యొక్క వివాహం జరుగుతుంది వారిద్దరూ కూడా సుఖంగా జీవిస్తూ ఉంటారు అయితే ఈ శంఖూడు ఎంతో దివ్యమైనటువంటి తపస్సును ఆచరించి అనేక వరాలను పొందుతాడు అలా వరాలను పొంది తనకిష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలు పెడతాడు ఇక అప్పుడు దేవతలందరూ కూడా చేసేదేమీ లేక స్వామివారు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఆ పరబ్రహ్మమూర్తిని శంకచూడుని యొక్క బారి నుండి తమను రక్షించవలసింది అంటూ ప్రార్థిస్తారు అప్పుడు దయామయుడైనటువంటి స్వామివారు వారితో ఇలా అంటాడు ఓ దేవతలారా మీ బాధ ఏమిటో నాకు అర్థమైంది శంఖచూడు ఎన్నో దివి వరాలను సంపాదించి ఈ విధంగా మితిమీరినటువంటి గర్వంతో అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు మిమ్మల్ని అందరినీ కూడా అనేక బాధలకు పూర్తి చేస్తున్నాడు అతను అతి త్వరలోనే తనువు చాలించి నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం వచ్చింది తులసి మరెవరో కాదు సాక్షాత్తు నా ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మి అంశ శాపవసాన భూలోకంలో తులసిగా జన్మించింది ఆమె ముందు ముందు యుగాలన్నింటిలో కూడా అన్ని లోకాలలోనూ అతి పవిత్రమైనటువంటి మొక్కగా జన్మించి అందరి చేత ఆరాధింపబడుతుంది అనేక యుగాల పాటు ఆ విధంగా ఆరాధింపబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుకుంటుంది అయితే ప్రస్తుతం జన్మ చాలించి నాలో ఐక్యం అందాలంటే తులసికి ఉన్నటువంటి పాతివ్రత్య భంగం జరగాలి అది కూడా నేనే త్వరలోనే నిర్వర్తిస్తాను అక్కడితో మీ కష్టాలన్నీ తొలగిపోతాయని చెబుతాడు అలా శ్రీహరి ఆ విధంగా చెప్పిన తర్వాత దేవతలందరూ కూడా ధైర్యం తెచ్చుకొని వారి వారి లోకాలకు వెళ్ళిపోతారు అలా కొంతకాలానికి ఒకనాడు శంకచూడు ఇంట్లో లేనటువంటి సమయంలో శ్రీహరి శంఖచూడి రూపంలో వస్తాడు ఆ స్వామిని చూసి తన భర్త శంఖచూడుడే అనుకుని తులసి ఆ స్వామితో కలిసి డోలికల్లో తేలాడుతుంది శ్రీ మహావిష్ణువు యొక్క సంగమంతో తులసికి ఉన్నటువంటి పాతివ్రత్యం భంగమవుతుంది జరిగినటువంటి విషయం తెలుసుకున్నటువంటి తులసి శ్రీమన్నారాయణ వారిని శిలగా మారమంటూ శపిస్తుంది ఆ శాపం విని శ్రీహరి చిరునవ్వుతో తులసితో ఇలా అంటాడు ఓ తులసి ఈ సృష్టి ఆదిలో నా విరాట్ స్వరూపంలో నీవు మహాలక్ష్మి అంశవి శాపవశాన్ని విధంగా భూలోకంలో జి తులసిగా జన్మించా నన్ను ఎప్పుడూ కూడా విడిచి ఉండని చెప్పి నన్ను తప్ప మరెవరిని కూడా వివాహం ఆడినట్టు ప్రతిజ్ఞ చేస్తాం అందుకే నా అంశతో జన్మించినటువంటి శంఖచూడు నీకు భర్త అయ్యాడు ఇక శంఖచూడు నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం వచ్చింది నీవు తులసిగా జన్మించినప్పటికీ నా ప్రియ సఖివే కాబట్టి నా సంగమంతో నీ పాతివృత్య భంగం కలగలేదు నీ శాప ప్రభావాన నేను గండగీ నదిలో సాలగ్రామంగా శిలారూపాన్ని పొందుతాను నీవు నన్ను దాచుకునేటటువంటి గండగీ నదివి కాగలవు నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయి సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం కాగలదు అని అంటాడు అప్పుడు శ్రీహరి చెప్పినట్లుగా శంకచూరుడు స్వామిలో ఐక్యమవుతాడు తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది కాబట్టి సాక్షాత్తు మహాలక్ష్మి అంశ అయినటువంటి తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైనది తులసి ఆరాధనతో సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి ప్రాతకాలంలో నిద్ర నేర్చిన వెంటనే తులసి మొక్కను దర్శిస్తే ముల్లోక మందలి పుణ్యతీర్థాలలో స్నానమాచరించినటువంటి ఫలితం దక్కుతుంది ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కరిస్తారో వారికి సాక్షాత్తు లక్ష్మీనారాయణులకు నమస్కరించినటువంటి ఫలితం దక్కుతుంది తులసి మొక్క మొదలు సర్వతీర్థాలు మధ్యభాగమున సర్వదేవతలు అగ్రభాగాన వేదాలు ఉన్నాయని శాస్త్రం చెబుతుంది మధ్యభాగంలో శ్రీ మహావిష్ణువు కాండమనంద మహేశ్వరుడు శాఖలలో అష్టదిక్పాలకులు ఉంటారు తులసి యొక్క మహిమ అపారమైనది తులసి మొక్క ఉన్నటువంటి ఇంట్లో సర్వ సౌభాగ్యాలు ఉంటాయి సర్వ ఐశ్వర్యాలు సమకూర్తాయి తులసి దళాలతో ఎవరైతే ప్రతిరోజు కూడా శ్రీమన్నారాయణుల వారిని పూజిస్తారో వారికి సర్వ పాపాలు తొలగిపోతాయి విన్నారు కదండి తులసీదేవి యొక్క వృత్తాంతం ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాము ఇక అమ్మవారి గురించి అమ్మవారి యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాం భూలోక వైకుంఠం తిరుమల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీనివాసుని హృదయంలో నివసిస్తూ ఆ స్వామికి అత్యంత ప్రియురాలై అలరాలుతూ పద్మాసనంలో వేయించేసి సుకుమారమైనటువంటి చేతుల్లో పద్మాలను అలంకారంగా ధరిస్తూ భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తున్నటువంటి మహాలక్ష్మీదేవికి ముందుగా నమస్కారములు తెలియజేసుకుంటూ సంపూర్ణమైనటువంటి ఈ విశ్వంలో సకల శుభాలను అనుగ్రహించేది సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించేది సర్వ భక్తుల కోరికలను తీర్చేటటువంటి అమృతమూర్తి శ్రీమన్నారాయణుల వారి ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మి ఆ తల్లి ఉన్న చోట సర్వ సౌభాగ్యాలు నిలయమై ఉంటాయి దేనికి కూడా ఎలాంటి కొరత ఉండదు మరి ఆ జగన్మాతను ఆరాధించే వారికైతే ఆ తల్లి సర్వ సౌభాగ్యాలను సర్వ ఐశ్వర్యాలను అద్భుతమైనటువంటి తేజస్సును ప్రసాదిస్తుంది తల్లిని త్రికరణ శుద్ధిగా ఎవరైతే కొలుస్తారో వారికి జీవితం అంతా కూడా ఎలాంటి లోటు లేకుండా శుభప్రదంగా అంతా జరుగుతుంది బ్రహ్మదేవుని మానసపుత్రులలో భృగుమహర్షి మొదటివాడు ఆయన భార్య పేరు ఖ్యాతి సకల విద్యా పారంగతుడైనటువంటి ఆ మృగు మహర్షి ఒకనాడు ఆదిపరాశక్తి అనుగ్రహం కోసం తపస్సు చేస్తాడు ఎంతో కఠోరంగా తపస్సు చేస్తున్నటువంటి మృగు మహర్షి తన యొక్క దృఢ సంకల్పానికి మెచ్చి ఆ తల్లి ప్రత్యక్షమవుతుంది అప్పుడు ఆ మహర్షి ఆదిశక్తి అయినటువంటి ఆ తల్లిని అనేక విధాలుగా స్తుస్తాడు అందుకు జగన్మాత ఎంతో సంతోషించి ఏదైనా వరం కోరుకోమని ఆ మహర్షిని అనుగ్రహిస్తుంది మహర్షి ఎంతో ఆనందించి ఆ తల్లితో ఇలా అంటాడు తల్లి జగన్మాత నీవు ముల్లోకాలను ఏలేటటువంటి శక్తి స్వరూపిణివి నీ అనుగ్రహం వల్ల సమస్త జీవకోటి సుఖంగా జీవించగలుగుతున్నారు మహాశక్తి స్వరూపిని అయినటువంటి నీ అంశలతోనే పార్వతి సరస్వతి గాయత్రి అవతరించారమ్మా నీలో ఉన్నటువంటి శక్తి స్వరూపమే పార్వతిగా మహాదేవుని అర్ధాంగిగా వెలుగొందుతుంది ఇక సర్వ విద్యలకు ఆదిదేవతగా బ్రహ్మదేవుని ప్రియసఖిగా భాసిస్తుంది నీలో ఉన్నటువంటి సరస్వతి రూపమేది కదా తల్లి ఇక మూడవదైనటువంటి వైభవ కళ అయినటువంటి మహాలక్ష్మి స్వరూపాన్ని నాకు కుమార్తెగా అనుగ్రహించమ్మా అంటూ అర్థిస్తాడు జగజ్జనని ఆ మహర్షిని అనుగ్రహించి ఆ విధంగానే జరుగుగాక అంటూ ఆశీర్వదిస్తుంది అందుకు భృగువు ఎంతో ఆనందించి జగన్మాతను ఎన్నో విధాలుగా స్థుతిస్తాడు అంతటా ఆ తల్లి అంతర్ధానమవుతుంది ఆ మహర్షికి వరం ఇచ్చినట్లుగానే తన ఎందలి ఐశ్వర్య కలతో మహాలక్ష్మిగా అవతరిస్తుంది ఆ తల్లి కమలముల వంటి కన్నులతో మన్మధుని విల్లు వంటి కనుబమలతో మోదుగ చిగుళ్ళ వలె ఎర్రనైనటువంటి పెదవులతో అద్భుతమైనటువంటి చెక్కులతో దివ్యంగా ప్రకాశిస్తూ మహాలక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది జగజ్జనని జగన్మాత మహాలక్ష్మి నీకివే మా నమస్కారములమ్మా ఒకనాడు నారాయణుడు ఘోరమైనటువంటి తపస్సును ఆచరిస్తాడు అయితే ఆ తపస్సును భంగపరచడం కోసం ఇంద్రుడు అప్సరసలను పంపిస్తాడు వారు ఎన్నో రకాలుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ అభినయిస్తూ ఎంతో అందమైనటువంటి భంగిమలతో నాట్యం చేస్తూ నారాయణుడి తపస్సును భంగం చేయడానికి ప్రయత్నిస్తారు అయితే శ్రీమన్ నారాయణుడు వారు ఏమాత్రం కూడా చెలించకుండా తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు దివ్యమైనటువంటి ఆ యొక్క విశ్వరూప దర్శన తేజస్సుకు తట్టుకోలేక అప్సరసలు దేవలోకానికి వెళ్ళిపోతారు శ్రీమన్నారాయణుడు అప్సరసలకు విశ్వరూపంలో దర్శనమిచ్చాడని తెలుసుకున్నటువంటి మహాలక్ష్మి ఆ స్వామిని భర్తగా పొందాలని చెప్పి భావిస్తుంది ఆ స్వామిని ఆరాధిస్తూ కఠోరమైనటువంటి దీక్షతో తపస్సు ప్రారంభిస్తుంది ఆ జగన్మాత ఆ జగన్మాత యొక్క తపస్సు ప్రభావంతో ముల్లోకాలన్నీ కూడా కంపించిపోతాయి అప్పుడు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై మహాలక్ష్మిని వివాహమాటానికి అంగీకరిస్తాడు భృగువు శ్రీ లక్ష్మీనారాయణుడు యొక్క వివాహం ఎంతో వైభవంగా జరిపిస్తాడు ఇక ఒకనాడు స్వర్గలోకపు అధిపతి అయినటువంటి ఇంద్రుడు అధికంగా సురాపానం సేవించి అలా వెళుతూ ఉండగా దూర్వాస మహర్షి కనిపించి పారిజాత పుష్పాన్ని ఇంద్రుడికి బహుకరించేస్తాడు సురాపాన ప్రభావంలో ఉన్నటువంటి ఆ దేవేంద్రుడు ఆ యొక్క పారిజాత పుష్పాన్ని ఐరావతంపై ఉంచుతాడు అక్కడితో ఆ పుష్ప దివ్య ప్రభావం చేత ఆ ఐరావతం ఎంతో కూడా దివ్యంగా నాట్యం చేస్తూ స్వర్గాన్ని విడిచి వెళ్ళిపోతుంది అది తెలుసుకున్నటువంటి దూర్వాసుడు మహేంద్రుడు తనను అవమానించాడని చెప్పి భావించి సంపదలు అతను కోల్పోతాడని చెప్పి శపిస్తాడు ఆ మహర్షి చెప్పినటువంటి శాపంతో దేవేంద్రుడు సర్వ సౌభాగ్యాలను కోల్పోతాడు ఇంద్రలోకమంతా కూడా కళావిహీనంగా మారిపోతుంది అప్పుడు మహాలక్ష్మి దేవలోకం విడిచిపెట్టి సముద్ర గర్భంలో దాగుంటుంది సర్వము పోగొట్టుకున్నటువంటి మహేంద్రుడు తాను చేసినటువంటి తప్పులను తెలుసుకొని ఎంతో చింతిస్తూ శ్రీమన్నారాయణుల వారి వద్దకు వస్తాడు శ్రీమన్నారాయణ వారిని ఇంద్రుడు ఈ విధంగా ప్రార్థిస్తాడు స్వామి కరుణామయ జగన్నాథ జగద్రక్షక నీకివే నా నమస్కారములు ఇంద్రలోకపు భోగభాగ్యాలను అనుభవిస్తూ అప్సరసుల నాట్యాలతో సురాపానంతో ఒళ్ళు మర్చి దూర్వాస మహర్షి యొక్క ఆగ్రహానికి లోనయ్యాను స్వామి ఆ మహర్షి శాపంతో సర్వ సౌభాగ్యాలను కోల్పోయాను ఇంద్రలోకం కళావిహీనంగా తయారైంది దయచేసి నన్ను అనుగ్రహించి తిరిగి పూర్వ వైభవం వచ్చేలా కరుణించవలసింది అంటూ ఓ జనార్దన జగత్ప్రభు నాకు నువ్వు తప్ప మరెవరూ కూడా దిక్కులేరు అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ వేడుకుంటాడు అప్పుడు దయాసాగరుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు మహేంద్రుని యొక్క దీనస్థితిని తెలుసుకొని అతనితో ఇలా అంటాడు ఇంద్ర నీవు చింతించవద్దు మహాలక్ష్మి ప్రస్తుతం సముద్ర గర్భంలో ఉంది కొంతకాలం తరువాత దేవదానముల యొక్క సముద్ర మదనంలో ఆమె నా చెంతకు వస్తుంది అప్పుడు నీ పూర్వ వైభవం తప్పకుండా నీ దగ్గరకు చేరుకుంటుందంటూ స్వామివారి చూతాడు ఇంకా దేవేంద్రుడు స్వామివారికి నమస్కరించి సెలవు తీసుకొని తిరిగి ఇంద్రలోకానికి వెళ్ళిపోతాడు ఆ తరువాత కొంతకాలానికి దేవదానవులు అమృతం కోసమై సముద్రాన్ని చిలకడానికి సంకల్పిస్తారు వారందరూ కలిసి శ్రీమన్నారాయణుల వారి వద్దకు వచ్చి సముద్ర మదనంలో తమకు సంహరించవలసిందిగా అర్థిస్తారు శ్రీమన్నారాయణుల వారి వారితో సర్పరాజు అయినటువంటి వాసుకుని తోడుగా చేసుకుని మందర పర్వతంతో సముద్రాన్ని చిలకమంటూ చెబుతాడు ఇక దేవదానవులు ఆ విధంగానే చేసి సముద్ర మదనాన్ని ప్రారంభిస్తారు అప్పుడు సముద్రం నుండి దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ కామధేనువు ఉద్భవిస్తుంది కామధేనువును వశిష్ఠ మహర్షులు వారు స్వీకరిస్తారు తరువాత సముద్రం నుండి దివ్యాశ్వం అవతరిస్తుంది దానిని బలిచక్రవర్తి స్వీకరిస్తాడు దేవదానువులిద్దరూ ఇంకా తీవ్రంగా సముద్రాన్ని మదించగా అందులో నుండి ఐరావతం కల్పవృక్షం పారిజాతం ఉద్భవిస్తాయి వాటిని మహేంద్రుడు తీసుకుంటాడు తర్వాత ఒక్కసారిగా వాతావరణం అంతా కూడా చల్లగా మారిపోతుంది సుగంధ పరిమళాలతో గాలి చల్లగా వీస్తుంది దేవకన్యలందరూ కూడా అద్భుతంగా గానం చేస్తుంటారు ఆ శుభ సమయంలో సముద్ర గర్భం నుండి దివ్యమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ మహాలక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది ఆమె సౌందర్యానికి దేవదానువులందరూ కూడా ఆశ్చర్యపోతారు ఎవరి నోట మాట రాదు అప్పుడు క్షీర సముద్ర రాజతనయ శ్రీ మహావిష్ణువుని సమీపించి స్వామివారి మెడలో పూలమాల వేస్తుంది స్వామివారు మహాలక్ష్మీదేవిని అర్ధాంగిగా స్వీకరిస్తాడు తర్వాత బ్రహ్మాది దేవతలందరూ కూడా సంతోషిస్తారు ఆకాశం నుండి పుష్పవర్షం కురుస్తుంది నారాయణులను దర్శించిన వారందరి భాగ్యం ఏమని చెప్పాలిక సర్వజీవుల హృదయాంతరాలలో అంతర్యామి స్వరూపంలో ఉంటూ సర్వజీవుల శుభాన్ని సుఖాన్ని చూసేటటువంటి నారాయణుడు సర్వజీవకోటిని ఆప్యాయంగా అనురాగంతో అనుగ్రహించేటటువంటి ఆ జగన్మాత మహాలక్ష్మీదేవుల యొక్క దర్శన భాగ్యంతో అందరూ ఎంతో సంతోషిస్తారు ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం పూర్వకాలంలో అవంతి నగరంలో ధర్మయ్య శ్యామల అనేటటువంటి దంపతులు ఉండేవారు ధర్మయ్య వడ్రంగి పని చేసుకుంటూ జీవితాన్ని గడిపేవాడు ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు ఒక సంవత్సరం కరువు కాటకాలు వచ్చి ధర్మయ్యకు పని దొరకక ఇల్లు గడవడానికి చాలా కష్టపడుతూ ఉంటాడు తరువాత సంవత్సరం కూడా కరువుతో దేశమంతా కూడా అల్లాడిపోతుంది ప్రజలందరూ కూడా తిండి గింజలు లేక నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు ధర్మయ్య పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉండేది తినడానికి రెండు పూటలా భోజనం కూడా దొరక్క మరమరాలు తింటూ కాలం గడుపుతూ ఉంటారు కానీ ఆ దంపతులు ఇద్దరూ కూడా అంతటి కష్టకాలంలో కూడా భగవంతుని ఎప్పుడూ మర్చిపోలేదు వారింట్లో తరతరాల నుండి వస్తున్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క విగ్రహం ఒకటి ఉంది ఆ విగ్రహాన్ని రోజూ కూడా భక్తి శ్రద్ధతో పూజిస్తూ ఉండేవారు రోజు ఏదో ఒక పదార్థం తప్పకుండా నైవేద్యం పెట్టేవారు అయితే రెండు సంవత్సరాల నుండి కరువు వల్ల ఇంట్లో ఏ పదార్థం లేకపోవడం వలన ఇంటి ఆవరణలో ఉన్నటువంటి తులసి మొక్క నుండి ఒక దళాన్ని లక్ష్మీనారాయణలకు భక్తితో కళ్ళు కద్దుకొని సమర్పిస్తూ ఉండేవారు ఆ విధంగా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు రాత్రి పది గంటల సమయంలో తలుపు తట్టినటువంటి శబ్దం వినిపిస్తుంది ఈ వేళలో ఎవరు వచ్చి అని ఆలోచిస్తూ తలుపు తీస్తున్నటువంటి ధర్మయ్య దంపతులకు ఒక మధ్య వయస్కురాలైనటువంటి ఒక ముత్తదో కనిపిస్తుంది అయితే ఆమెలో ఏదో దివ్యమైనటువంటి తేజస్సు వాళ్ళకు గోచరిస్తుంది ఇంతటి రాత్రి వేళ ఇలా ఒంటరిగా వచ్చినటువంటి ఈమె ఎవరై ఉంటుందా అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉండగా అప్పుడు ఆమె వారితో ఇలా అంటుంది చూడండి నాయల్లారా నేను పొరుగురు నుండి మా ఊరికి వెళుతూ దారి తప్పి ఏమీ చేయలేక ఇటుగా వచ్చాను రాత్రి సమయం కదా కాబట్టి నాకు త్రోవ సరిగ్గా కనిపించ కనిపించడం లేదు ఈ రాత్రి మీ ఇంట్లోనే విశ్రమించి తిరిగి మరలా ఉదయాన్నే వెళ్ళిపోతానని చెబుతుంది అప్పుడు ఆ దంపతులు ఇద్దరు ఆమెను లోపలికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తారు అతిథి భగవంతుడితో అని చెప్పి అంటారు కదా కానీ ఆమెకి ఇవ్వడానికి ఇంట్లో వారికి ఏమీ కనిపించవు పాపం కాసిన మంచినీళ్ళు మాత్రమే ఇస్తారు ఇంట్లో పడుకోవడానికి ఒక చాప మాత్రమే ఉంటుంది ఆ చాపే ఆమెకిస్తారు ఇక ఆ రాత్రి ఆమె ఆ పైనే నిద్రిస్తుంది తెల్లవారుగానే లేచి తిరిగి వెళ్ళడానికి సిద్ధమై ఉంటుంది అప్పుడు ఆ దంపతులు ఆమెతో ఇలా అంటారు తల్లి నీవు చూస్తుంటే తేజస్సులో సాక్షాత్తు జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవిలా ఉన్నావమ్మా నేను మరి ఒట్టి చేతులతో పంపుతున్నందుకు ఎంతో బాధగా ఉందమ్మా అని అంటారు అప్పుడు ఆమె ఓ దంపతులారా మీరేమీ బాధపడిన అవసరం లేదు మీ ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నారు కదా అది చాలు అని అంటుంది అప్పుడు శ్యామలమ్మ అంటే ధర్మయ్య యొక్క భార్య ఆమెకు బొట్టు పెట్టి పంపిస్తుంది ఆ తర్వాత ఆమె వెళ్ళినటువంటి కాసేపటికి ఇంట్లో ఏదో చప్పు వినిపిస్తుంది ఏమిటా అని వీళ్ళంతా కూడా చూడగా లక్ష్మీనారాయణుల యొక్క విగ్రహం వద్ద నుండి శబ్దం వస్తున్నట్లుగా వారు తెలుసుకుంటారు అక్కడికి వెళ్ళి చే అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ కొన్ని బంగారు నాణ్యాలు పడి ఉంటాయి అప్పుడు వారికి జరిగిందంతా కూడా అర్థమవుతుంది రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవరో కాదు సాక్షాత్తు జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవి అని చెప్పి ఆ తల్లికి తామేమి ఇవ్వలేకపోయామే కనీసం తగినటువంటి వసతి కూడా కల్పించలేకపోయామే అని చెప్పి వారికి ఉన్నటువంటి దీన పరిస్థితిని తలుచుకొని బాధపడతారు ఆ తల్లిని అనేక విధాలుగా స్థుతిస్తారు మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలిగినటువంటి ఆ కుటుంబం ధనంతో చక్కగా పిల్లల పెళ్ళిళ్ళన్నీ కూడా ఘనంగా జరిపించేస్తారు ఆ విధంగా జీవించి ఉన్నంత కాలం సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి చివరికి ముక్తిని పొందుతారు దీపం అనేది లక్ష్మీ స్వరూపం ధర్మయ్య దంపతులు రోజు కూడా లక్ష్మీనారాయణ విగ్రహం వద్ద దీపాన్ని వెలిగిస్తూ ఉండేవారు వారికి ఎన్ని కష్టాలైనా రానివ్వండి ఎంత కష్ట సమయంలో అయినా సరే దీపారాధన కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా మర్చిపోలేదట అందువల్లే మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి వారిని ఈ విధంగా అనుగ్రహించింది దీపం అనేది జ్ఞానస్వరూపం దీపం అనేది ఐశ్వర్య స్వరూపం దీపం ఉన్న చోట ఆ యొక్క మహాలక్ష్మీదేవి చిరునవ్వులు చిందిస్తూ వస్తుందట ఎవరైతే ప్రతినిత్యము కూడా దీపారాధన చేస్తారో వారు సిరి సంపదలతో తోలతూగుతారు దేనికి కూడా ఎలాంటి లోటు ఉండకుండా ఆ తల్లి అనుగ్రహిస్తుంది తన ధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి తల్లి అనుగ్రహం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు లభించక మరే ఉంటుంది జగజ్జనని జగన్మాత మహాలక్ష్మి నీ కథలు వినడం కూడా మాకు అదృష్టమే తల్లి ఓ మంగళప్రదాయని నీకివే మాన మా యొక్క ప్రణామములు లక్ష్మీ కటాక్షం ఉన్నవారికి సర్వసౌభాగ్యాలు సమకూరుతాయి అనడంలో ఎలాంటి సంకోచము లేకుండా దేనికి లోటు లేకుండా జీవితం అంతా కూడా ఆనందంగా గడుపుతారు అనేందుకు ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి కథే నిదర్శనం ఇక ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం పూర్వం రామాపురం అనేటటువంటి గ్రామంలో కృష్ణ శర్మ అనేటటువంటి ఒక మహా పండి పండితుడు ఉండేవాడు అతను ఏదో తనకు వచ్చినటువంటి పౌరోహిత్యం నిర్వహించుకుంటూ ప్రతి నెలా కూడా ఊరి దేవాలయంలో కళ్యాణోత్సవాలు జరిపిస్తూ ఉండేవాడు అయితే అలా ఊరి వారు ఇచ్చేటటువంటి కట్న కానుకలతో అతని జీవితం అంతా కూడా సాఫీగా గడిచిపోతూ ఉంటుంది ఇక కృష్ణశర్మ ప్రతిరోజు ఉదయం రెండు గంటల సేపు రెండు గంటల సేపు ఎన్నో స్తోత్రాలు చదువుతూ ఉండేవాడు లక్ష్మీనారాయణులను నిత్యం శ్రద్ధతో అర్చిస్తూ ఉండేవాడు అతనికి ఇద్దరు కుమార్తెలు వారి పేర్లు విజయ వనజ కొంతకాలానికి విజయకు వివాహ వయసు వచ్చి వరుడి కోసం ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉంటారు కానీ వారు ఎన్ని ప్రయత్నాలు మొదలుపెట్టినా కూడా మంచి సంబంధం వారికి దొరకడం కష్టంగా ఉంటుంది అయితే అలా ఉండగా ఒకనాడు కృష్ణశర్మ పౌరోహిత్యానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా అతని కాలు రాయికి తగిలి కింద పడత పడడంతో అతని కాలు విరిగిపోతుంది అయితే వైద్యులు చూసి కనీసం ఆరు నెలల పాటైనా విశ్రాంతి తీసుకోవాలి తప్పకుండా మంచం కూడా దిక్కూడదని చూతారు ఒక పక్కనేమో కుమార్తె వివాహం కాలేదనేటటువంటి బాధతో ఉన్నటువంటి ఆ కృష్ణ శర్మకు మనలా ఈ విధంగా అనుకోనటువంటి కష్టం ఎదురవుతుంది అంతేకాదు ఏకంగా ఆరు నెలలు ఏ కార్యక్రమాలకు వెళ్ళకపోతే అసలు ఇల్లు ఎలా గడుస్తుందని చెప్పి విచారం పట్టుకుంటుంది అయినప్పటికీ చేసేదేముంది ఇదంతా కూడా పూర్వజన్మ ప్రారంధం అని చెప్పి అనుకుంటారు ఆ విధంగా రెండు నెలలు గడిచిపోతాయి ఈ రెండు నెలలు ఎటు వెళ్ళకపోయేసరికి తాను కూడబెట్టుకున్నటువంటి సొమ్ములో చాలా భాగం ఖర్చు అయిపోతుంది మిగిలినటువంటి సొమ్ముతో ఎన్నో రోజులు గడిచేలా లేదు ఆ రోజు సాయంత్రం పొరుగురైనటువంటి వెంకటాపురం నుండి వెంకటశెట్టి అనేటటువంటి వర్తకుడు వచ్చి తన ఇంట్లో బారసాల కార్యక్రమం ఉందని చెప్పి ఎలాగైనా కూడా కృష్ణశర్మ ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పి అడుగుతాడు కృష్ణశర్మకు పాపం వెళ్దామని చెప్పి అనిపించిన వైద్యులు చెప్పినటువంటి మాట గుర్తొస్తుంది తాను ఎటు కూడా కదిలేటటువంటి పరిస్థితిలో లేనని వెంకటశెట్టితో చూతాడు అందుకు వెంకటశెట్టి కృష్ణశర్మపై తనకెంతో నమ్మకం అని చెప్పి తానే ఈ నామకరణ కార్యక్రమం అంతా కూడా జరిపించాలని చెప్పి బ్రతులాడతాడు అంతేకాకుండా ఇంటి వద్దకు బండి కూడా పంపిస్తానని చెప్పి ఏమాత్రం శ్రమ పడకుండా వచ్చి ఆ శుభకార్యం నిర్వర్తించి చక్కగా తిరిగి రావచ్చు కదా అని అంటాడు ఇక కృష్ణశర్మకు ఇది బాగానే ఉందిలే అని చెప్పి అనిపిస్తుంది అయినా ఇలా ఎంతకాలం మంచాన్ని పడి ఉంటానో కాసేపు అలా లేచి తిరగడం ప్రారంభిస్తేనే కదా ఏదైనా కానీ లాభం అని చెప్పి అనుకుంటాడు ఆ రోజు ఉదయాన్నే లేచి ఊరికి బయలుదేరడానికి సిద్ధమై ఉంటాడు ఇక వెంకటశెట్టి మాట ఇచ్చినట్లుగానే బండి పంపిస్తాడు కానీ ఆ బండి కొంచెం ఎత్తుగా ఉండడంతో ఈ కాస్త కృష్ణశర్మకు ఎక్కడం కష్టంగా ఉంటుంది ఇంట్లో నుండి చెక్క బల్ల తెప్పించి ఆ ఎక్కి జాగ్రత్తగా బండిపై కూర్చుంటాడు నెమ్మదిగా తోలమని చెప్పి బండివాడికి చూతాడు అలా నెమ్మదిగా కృష్ణశర్మకు ఏ కష్టం తెలియకుండా జాగ్రత్తగా తీసుకొని వెళ్తాడు అక్కడ కార్యక్రమం పూర్తయిన వెంటనే తిరిగి రామాపురం బండిలోకి బయలుదేరుతాడు చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి కార్యక్రమం నిర్వర్తించడం వల్ల కృష్ణశర్మకు శరీరం బాగా అలసటగా అనిపిస్తుంది దారి కూడా సరిగ్గా లేకపోవడం వలన బండి పైకి కిందకి ఊగుతూ ఉంటుంది అయితే ఆ కుదుపుకు కృష్ణశర్మకు ఉళ్ళంతా నొప్పులుగా అనిపిస్తుంది అంతలో బండికి ఎదురుగా ఒక్కసారిగా కొన్ని కుక్కలు భీకరంగా అరుస్తూ ఒకదానికి ఒకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడి అరుస్తూ ఉంటాయి ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి ఆ ఎడ్లు బెదిరి పరిగెట్టడంతో బండి అదుపు తప్పుతుంది దానిలో కూర్చున్నటువంటి కృష్ణశర్మ ఒక్క ఉదుర్న బండి నుండి కింద పడతాడు ఆ పట్టంతో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నటువంటి ఆ కాలికి తిరిగి మరలా దెబ్బ తగిలి బాధతో విలవిల్లాడిపోతాడు అలా ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి బండివాడు కూడా నివ్వెరపోతాడు ఎడ్ల నెమ్మదిగా వీపుపై దువ్వి బండిని ఒక పక్కగా ఆపి కృష్ణశర్మ వద్దకు వస్తాడు విపరీతమైనటువంటి నొప్పితో బాధపడుతున్నటువంటి కృష్ణశర్మను తిరిగి బండిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తాడు కానీ కృష్ణశర్మ ఎంతో నొప్పితో విలవిల్లాడిపోతూ ఏమాత్రం కదిలేటటువంటి పరిస్థితిలో ఉండడు బండివాడికి ఏమి చేయాలో అసలు ఏమి అర్థం కాక ఏమి పాలుపోదు అంతలో సన్నగా వానజల్లు కూడా ప్రారంభమవుతుంది ఇక కృష్ణశర్మ బాధ అయితే వర్ణనాతీతం ఏదో అదృష్టం కొద్దీ అటుగా ఇద్దరు రైతులు వస్తారు వారి సహాయంతో బండివాడు కృష్ణశర్మ నెమ్మదిగా బండి లోపల కూర్చోబెడతాడు అయితే ఇదంతా కూడా భూలోకంలో జరుగుతూ ఉన్నటువంటి ఇదంతా కూడా చూసి వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణుడు గమనిస్తూ ఉంటారు కృష్ణశర్మ పడుతున్నటువంటి కష్టాలు చూసి జగన్మాత మహాలక్ష్మీదేవి యొక్క హృదయం ద్రవించుకుపోతుంది తన ప్రియ వల్లభుడు శ్రీమన్నారాయణుల వారితో ఇలా అంటుంది స్వామి పాప ఆ కృష్ణశర్మ దీన పరిస్థితిని చూసారా ఎందుకు పాపం అతనికి ఇన్ని బాధలు చెప్పండి ఎన్ని బాధలు పడుతున్నాడు అతను పాపం ప్రతినిత్యమూ కూడా మనల్ని సేవిస్తుంటాడు కదా ఇంకా ఎంతకాలం ఈ బాధలు అతనికి అతని పరిస్థితి చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది స్వామి అని అంటుంది అప్పుడు స్వామివారు తన ప్రియ సఖితో ఇలా అంటాడు ప్రియసఖి మానవులు తమ తమ పూర్వజన్మ పాపపుణ్యాల ఫలంగా సుఖదుఖాలను అనుభవిస్తుంటారు పూర్వజన్మ కర్మఫలం పూర్తవగానే కృష్ణశర్మకు తప్పకుండా మంచి రోజులు వస్తాయిలే అని చూతాడు సమస్యలన్నీ కూడా తీరి సుఖంగా జీవిస్తాడని కూడా ధైర్యం చూతాడు అప్పుడు ఆ తల్లిలా అంటుంది ఏం సుఖం స్వామి కుమార్తెలు వివాహం ఇంకా కాలేదు వారికి ఏమో యుక్త వయసు దాటిపోతుంది కాళ్ళనొప్పి పూర్తిగా తగ్గక ముందే తిరిగి ఇప్పుడు ఇలా జరుగుతుంది ఎప్పటికీ పూర్తిగా కోలుకుంటాడో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు ఓ దేవి త్వరలోనే అతని కష్టాలని తీరిపోతాయని చెప్పాను కదా నువ్వేమీ బాధపడవద్దు నీ మనసు నాకు తెలుసు కదా నీ నీ యొక్క బిడ్డల బాధ నువ్వు ఎప్పుడూ కూడా చూడలేవు ఆ సంగతి నాకేమీ తెలియంది కాదులే కానీ కృష్ణశర్మ పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తవలేదు కాబట్టి కొన్ని రోజుల్లో అది పూర్తయ్యి అతనికి మంచి రోజులు తప్పకుండా వస్తాయి అని ఇక్కడ భూలోకంలో కృష్ణశర్మను బండిలో జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆ తరువాత జరిగిందంతా కూడా ఆ బండివాడు ఇంటికెళ్ళి ఇంటి వద్ద అతన్ని జాగ్రత్తగా దింపిన తర్వాత వాళ్ళందరికీ కూడా చూతాడు అప్పుడు కృష్ణశర్మ భార్య కుమార్తెలు ఎంతో బాధపడతారు నిత్యము కూడా ఆ లక్ష్మీనారాయణను కొలుచుకునేటటువంటి మా కుటుంబానికి అసలు ఈ కష్టాలు ఏమిటని ఎంతో బాధపడతారు తరువాత వైద్యుడు మరలా వచ్చి కృష్ణశర్మను పరీక్షించి కొద్ది కొద్దిగా కోలుకుంటున్నటువంటి కాలు మరలా విరిగిందని చెప్పి ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు అయితే కదలకూడదని చెప్పి వెళ్ళిపోతాడు కృష్ణశర్మ ఎంతో బాధపడి కష్టాల నుండి తమకు అసలు ఎప్పుడు విముక్తి కలుగుతుందో అని చెప్పి తిరిగి మరలా మునుపటి రోజుల వలె మేము అసలు ఉంటామా అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు అలా కొన్ని రోజులు జరగగా కృష్ణశర్మ భార్య ఇందుమతి ఏదో తెలియనటువంటి అనారోగ్యంతో మంచం పడుతుంది ఇద్దరూ కూడా మంచాలు పాలవడంతో ఆ కుమార్తెల పరిస్థితి అయితే వర్ణనాతీతం లోకంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా వారికే వచ్చాయని చెప్పి భావిస్తారు వైకుంఠంలో శ్రీమన్నారాయణ వారికి సపర్యలు చేస్తున్నటువంటి మహాలక్ష్మి ఒక ఇంత కోపం తెచ్చుకొని తన భర్తతో ఇలా అంటుంది స్వామి అసలు ఏమిటి వైపరీత్యం కృష్ణశర్మ మంచం బట్టి బాధపడుతుంటే అతని భార్య ఇందుమతికి కూడా అనారోగ్యం రావడం ఏమిటి అసలు ఎందుకు వారికి ఇన్ని బాధలు ఆ కుటుంబం పడుతున్నటువంటి బాధలు నేను చూడలేకపోతున్నాను మనమంటే వారికి అపరిమి అపరిమితమైనటువంటి భక్తి కదా ఇకనైనా వారిని కరుణించకూడదా అంటుంది అప్పుడు స్వామివారు అమ్మవారితో ఇలా అంటారు దేవి నీ కోపం నేను అర్థం చేసుకోగలను వారు మన ప్రియభక్తులు అన్నది నిజమే కానీ వారి పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు అయిన తర్వాత వారు సుఖంగా జీవించే రోజులు వస్తాయని చెప్పాను కదా అని చెబుతాడు ఆ మాటలకు అమ్మవారు స్వామి మీరు చెప్పింది బానే ఉంది కానీ ఆ రోజులు వచ్చే వరకు అసలు ఆ కుటుంబం బతికుంటుందా నాకైతే అనిపించడం లేదు మీరు వెంటనే వారిని కరుణించవలసింది అని అంటుంది అందుకు శ్రీమన్నారాయణుల వారు కృష్ణశర్మ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయని చూతాడు అలా రోజులు గడుస్తూ ఉండగా గోరు చుట్టుపై రోకటిపోటు వలె ఒకనాడు కృష్ణశర్మ ఇంట్లో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులు దోచుకుపోతారు ఇక ఆ కుటుంబం బాధ అంతా ఎంత అని చెప్పలేం అదంతా గమనిస్తూ ఉన్నటువంటి మహాలక్ష్మీదేవి యొక్క హృదయం పాదతో నిండిపోతుంది తల్లికి తన భక్తులంటే ఎంతో ప్రేమ ఎంతో అనురాగం ఆ యొక్క సృష్టిలో జగన్మాత చూపించేటటువంటి అనురాగం మరెవ్వరూ కూడా చూపించలేరండి తన బిడ్డలు కష్టపడుతుంటే అసలు ఆ తల్లి సహించనే లేదు కృష్ణశర్మ కుటుంబం పడుతున్నటువంటి కష్టాలు చూసి ఆ తల్లి యొక్క హృదయం ద్రవించుకుపోతుంది వెంటనే స్వామివారితో ఇలా అంటుంది స్వామి ఇది చాలా అన్యాయం మీరు ఆ కుటుంబంపై ఏమాత్రం కరుణ చూపడం లేదు ఇక నేనైతే ఏమాత్రం ఉపేక్షించను మీరు కనుక రక్షి రక్షించకపోతే నేనే స్వయాన వెళ్ళి రక్షిస్తానంటూ కోపంగా అంటుంది అప్పుడు స్వామివారు దేవి నీ బాధను నేను అర్థం చేసుకున్నాను రోజు అంటే ఒక్క ఓపిక ఓపికపట్టు ఈ రోజుతో వారి కర్మఫలం పూర్తవుతుంది రేపటి నుండి అన్నీ మంచి రోజులే వస్తాయని చూతాడు అప్పుడు జగన్మాత స్వామివారితో ఇలాంటుంది స్వామి ఇక నేను ఏమాత్రం కూడా ఉపేక్షించలేను వారి బాధలనైతే అయితే నేను చూడలేకపోతున్నాను మీరు అన్నట్టుగా ఒక రోజు ఆగి చూస్తాను లేని ఎడల నేనే స్వయంగా రేపు వారింటికి వెళ్తాను అని చెప్పి అమ్మవారి చదువుతుంది ఆ మర్నాడు ఆ దేశపు రాజుగారి నుండి కృష్ణశర్మకు ఆస్థాన పండితుడిగా నియమిస్తూ ఆహ్వాన పత్రం వస్తుంది ఇక ఆ యొక్క నియామక పత్రం తీసుకొచ్చినటువంటి భటులు ఎన్నో కట్న తెస్తారు అవన్నీ చూసినటువంటి ఆ కుటుంబం ఆనందానికి అంతే లేదు ఇన్ని రోజులకు తమ కష్టాలు తీరాయని చెప్పి సంతోషిస్తారు నారాయణులను ఎన్నో విధాలుగా స్థుతిస్తారు వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి కూడా ఎంతో సంతోషిస్తుంది అలా కొంతకాలానికల్లా ఆ కుటుంబం ఆర్థికంగా ఎంతో ఎదిగి కృష్ణశర్మ కుమార్తెలిద్దరు వివాహం మంచి వరులతో జరిపిస్తాడు ఇక కృష్ణశర్మ దంపతులు ఇద్దరూ కూడా జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతారు జగన్మాత మహాలక్ష్మీదేవి సర్వమంగళ స్వరూపంతో విరాజిలుతున్నటువంటి గొప్ప తల్లి ఆ తల్లికి మనందరం కూడా వేవేల నమస్కారములు తెలియజేద్దాం అనేక రకాలైనటువంటి దివ్య ఆభరణాలను ధరించి ఆ తల్లి చక్కగా ప్రకాశిస్తూ ఉంటుంది అత్యంత తేజస్సుతో ఈ సృష్టిలో దేనికి సాటి రానటువంటి అద్భుతమైనటువంటి సౌందర్యంతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ తల్లికి మనందరం కూడా తప్పకుండా నమస్కారములు తెలియజేయాలి చక్కగా చేతుల్లో నిండుగా ఉన్నటువంటి బంగారు కలశాన్ని బంగారు పద్మాలను ధరించి స్వామివారి ఎడమ భాగంలో ఆసీనురాలై మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తున్నటువంటి ఆదిశక్తి ఆ తల్లికి నమస్కారములు తెలియజేయాలి ఎల్లవేళలా కూడా మనల్ని రక్షించి ఆ తల్లి యొక్క దివ్యానుగ్రహానికి మనందరం కూడా పాత్రులవ్వాలని చెప్పి ఆ తల్లిని ప్రతిరోజు కూడా ప్రార్థించాలి జగన్మాత మహాలక్ష్మి దేవి నీకివే మా నమస్కారములమ్మా ఓ మహాలక్ష్మి నీకివే మా ప్రణామములు జగజ్జనని ఈ లోకంలో ఉన్నటువంటి అజ్ఞానములైనటువంటి ఎన్నో అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి మనుషులను నీవే తప్పక రక్షించి వారందరికీ కూడా నీ అనుగ్రహాన్ని కురిపించాలని మరొకసారి ఆ తల్లికి ప్రణామములు తెలియజేసుకుంటూ ఆ మహాలక్ష్మీదేవి అలాగే శ్రీమన్నారాయణుల వారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా ఆ స్వామి అమ్మవార్లను వేడుకుంటూ ఈరోజు అమ్మవారి గురించి తెలియజేసినటువంటి యొక్క లీలలన్నీ కూడా మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నానండి మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం అంతవరకు నమస్కారం జై శ్రీకృష్ణ